ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం. ఇంతవరకు మనం 8 అధ్యాయాల వరకు పద్యాలను వాటి భావాలను తెలుసుకుంటూ వచ్చాం కదా. ఈరోజు వీడియోలో Bhagavadgeeta లోని 8వ అధ్యాయం యొక్క మొత్తం సారాంశాన్ని శ్లోకాలు లేకుండా తెలుసుకొని తర్వాత 9వ అధ్యాయంలోకి వెళ్దాం. 7వ అధ్యాయం యొక్క సారాంశాన్ని శ్లోకాలు లేకుండా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లోనూ మరియు కమెంట్స్లోనూ కూడా లింక్ ఇస్తున్నాను, దయచేసి గమనించగలరు. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ. ఈ 8వ అధ్యాయంలో దేహాన్ని విడిచిన జీవుడు పరబ్రహ్మాన్ని ఎలా చేరుకోగలడో శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. అంతేకాక ఉపనిషత్తులో చెప్పబడిన చాలా పదాలను మరియు విషయాలను ఈ అధ్యాయం చాలా క్లుప్తంగా వివరిస్తుంది. అందుకే ఈ అధ్యాయాన్ని అక్షర బ్రహ్మయోగం అని పిలుస్తారు. అక్షరం అంటే క్షరము లేనిది, అనగా నాశనము లేనిది అని అర్థం. అన్నీ నశించినా గాని నశించకుండా నిలిచి ఉండేది పరబ్రహ్మం ఒక్కటే. ఆ పరబ్రహ్మాన్ని చేరే మార్గాన్ని సూచించినందున ఈ అధ్యాయాన్ని అక్షర బ్రహ్మయోగం అని పిలుస్తారు. ఇందులో 28 శ్లోకాలున్నాయి. మరణం తర్వాత భగవంతుడిని ఎలా చేరుకోవాలి, ఈ సృష్టిలో ఎన్ని రకాల లోకాలున్నాయి మరియు వాటిలో అనేక రకాల జీవరాశులు ఎలా పుట్టుకొచ్చాయి, అవన్నీ ప్రళయకాలంలో ఎలా తిరిగి మళ్ళీ లయమవుతున్నాయి అనే మొదలైన విషయాలను ఈ 8వ అధ్యాయం మనకు వివరిస్తుంది. ఈ 8వ అధ్యాయాన్ని అర్జునుడు 7 ప్రశ్నలతో మొదలు పెడతాడు. ఓ పరమేశ్వర, ఓ కృష్ణ, బ్రహ్మము అనగానేమి, ఆధ్యాత్మము అనగానేమి మరియు కర్మ అనగానేమి, దేనిని అధిభూతము అంటారు, దేనిని అధిదైవము అంటారు, శరీరంలో అధియజ్ఞ అంటే ఎవరు, ఆయన అధియజ్ఞంలా ఎలా అయ్యాడు, దృఢ సంకల్పంతో ఉన్నవారికి మరణ సమయంలో నిన్ను స్మరించడం ఎలా సాధ్యమవుతుంది అని అడుగుతాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా సమాధానమిస్తున్నారు. నాశరహితుడు దివ్యుడు అయిన జీవుడే బ్రహ్మము అనబడతాడు. అతని నిత్య స్వభావమే ఆధ్యాత్మమని చెప్పబడుతుంది. జీవుల భౌతిక దేహాల ఉత్పత్తికి సంబంధించిన కార్యమే కర్మము, అనగా సకామ కర్మలు అని చెప్పబడుతుంది. ఓ దేహదారులలో శ్రేష్ఠుడా, నిరంతరం మార్పు చెందే భౌతిక ప్రకృతి అధిభూతం అని పిలువబడుతుంది. సూర్యచంద్రుల వంటి సకల దేవతలతో కూడి ఉండే భగవంతుని విరాట్ రూపమే అధిదైవము అనబడుతుంది. ప్రతి దేహదారి హృదయంలో పరమాత్మునిగా తెలియబడే దేవదేవుడినైన నేను అధియజ్ఞునిగా పిలువబడతాను అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. మొదట ఈ 7 సమాధానాల యొక్క వివరణ ఒక్కసారి చూద్దాం. వేదాలలో భగవంతుడిని ఎన్నో పేర్లతో పిలుస్తారు. వాటిలో బ్రహ్మం ఒకటి. పండితులు బ్రహ్మం అంటే అక్షరం అని, నాశనం లేనిది అని చెప్తారు.
రెండవది, భగవంతుని మార్గమే ఆధ్యాత్మము. ఇందులోనే ఆత్మ, మనసు, బుద్ధి అన్నీ కలిసి ఉంటాయి. మూడవది కర్మ. కర్మ అంటే ఆత్మచేత చేయబడే పనులు. ఈ కర్మలే జీవాత్మను సంసార చక్రంలో తిప్పుతూ ఉంటాయి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అనే పంచభూతాల సంయోగంతో ఏర్పడిన ఈ విశ్వమును అధిభూతము అంటారు. ఇది నాలుగవ సమాధానం. ఇక ఐదవది, భౌతిక సృష్టిని నడిపించే పరమేశ్వరుని యొక్క విశ్వరూపాన్నే అధిదైవము అంటారు. ఎందుకంటే ఆయన దేవతలకు అధిపతి కాబట్టి. ఆరవది, భగవంతుడు సర్వప్రాణుల హృదయంలో నివసిస్తాడు కాబట్టి ఆయన అధియజ్ఞంగా పిలువబడతాడు. ఈ విధంగా ప్రతి పదానికి అర్థాన్ని ఈ అధ్యాయంలో తెలుసుకుంటాం కాబట్టి ఈ అధ్యాయాన్ని అక్షర బ్రహ్మయోగం అని పిలుస్తారు. తరువాతి శ్లోకంలో మరణ సమయం గురించి ఉన్న ప్రశ్నకు సమాధానం శ్రీకృష్ణ పరమాత్మ వివరిస్తున్నారు. ఓ కుంతీపుత్ర, మరణ సమయంలో నన్ను స్మరిస్తూ దేహాన్ని విడిచిపెట్టినవాడు నన్నే చేరుకుంటాడు. ఈ విషయంలో ఎలాంటి సందేహమూ లేదు. మరణకాలంలో శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో ఒక వ్యక్తి దేనినైతే గుర్తు చేసుకుంటాడో తదుపరి జన్మలో అతను ఆ స్థితినే పొందుతాడు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. ఇక్కడ కొంతమందికి సందేహం రావచ్చు, జీవితం అంతా దేవుడిని తలుచుకునే బదులు మరణ సమయంలో తలుచుకుంటే సరిపోతుంది కదా, సులభంగా భగవత్ ప్రాప్తి పొందొచ్చు కదా అనిపించవచ్చు. కానీ అది అసాధ్యం. స్కంద పురాణం ప్రకారం మరణ సమయంలో భగవంతుడిని స్మరించడం అనేది చాలా కష్టమైన పని. మరణం చాలా బాధాకరమైనది. మనం జీవితాంతం దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తామో మరణ సమయంలో కూడా మనకి అదే గుర్తొస్తుంది, దానినే ఆలోచిస్తాం. మనం ఎప్పుడు ఏ క్షణాన మరణిస్తామో తెలియదు కాబట్టి నిరంతరం మన మనసు భగవంతునిపై ఉంటే ప్రత్యేకంగా మరణ సమయంలో భగవంతుడిని స్మరించవలసిన అవసరం రాదు అని శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ వివరించారు. ఓ అర్జున, సర్వకాలములయందు నన్ను స్మరిస్తూనే ఉండి నీ యొక్క కర్తవ్యమైన యుద్ధం కూడా చెయ్యు. నీ మనస్సు, బుద్ధి నాకు శరణాగతి చేసి సమర్పిస్తే నువ్వు తప్పకుండా నన్నే పొందుతావు. ఈ విషయంలో ఎలాంటి సందేహమూ లేదు. కొంత అభ్యాసంతో నిరంతరం మనస్సును ఎటూ పోనివ్వకుండా పరమేశ్వరుడినైన నన్నే స్మరించడం వలన తప్పకుండా నన్ను పొందగలవు అని శ్రీకృష్ణ భగవానులు వివరించారు. భగవంతుడు సర్వజ్ఞుడు, అత్యంత ప్రాచీనుడు, అందరినీ శాసించేవాడు, సూక్ష్మము కంటే సూక్ష్మమైనవాడు, ఊహకందని దివ్య స్వరూపం కలవాడు, సూర్యుడి కంటే తేజోవంతుడు, సమస్త అజ్ఞానపు చీకట్లకి అతీతుడు. ఎవరైతే మరణ సమయంలో యోగాభ్యాసం చేత దృష్టిని కనుబొమ్మల మధ్య నిలిపి నిశ్చలంగా అత్యంత భక్తితో భగవంతుడిని స్మరిస్తారో వారు ఖచ్చితంగా ఆయన్ని చేరుకుంటారు అని శ్రీకృష్ణుల వారు అంటున్నారు. దీని వివరణ ఒక్కసారి చూస్తే, మనం మన పనులు చేసుకుంటూనే మనసుని మాత్రం భగవంతుని మీద లగ్నం చేయాలి. అలా చేయగలిగినట్లయితే ఖచ్చితంగా మరణ సమయంలో మన మనసు భగవంతునిపై ఉంచగలుగుతాం మరియు మన ఆత్మ భగవంతుడిని చేరుకుంటుంది. ఎవరి కర్తవ్యాన్ని వారు ఖచ్చితంగా నిర్వహించాలి. ఒక టీచర్ అయినా, డాక్టర్ అయినా, లాయర్ అయినా, ఎలాంటి కార్మిక వృత్తి చేసేవారైనా గాని వారి పని వారు చేసుకుంటూ నిరంతరం భగవంతుడిపైన మనసు లగ్నం చేసి ఉంచాలి. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ 14వ శ్లోకంలో ఈ విధంగా చెప్పారు. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యసః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. అంటే ఓ పృథక్ కుమార, క్రమం తప్పకుండా నన్ను నిరంతరం స్మరించేవారికి అతని స్థిరమైన భక్తియుత సేవ కారణంగా నేను సులభంగా లభిస్తాను అని వివరించి ఇంకా ఈ విధంగా చెప్తున్నారు. భక్తి యోగులైన మహాత్ములు నన్ను పొందిన తర్వాత మహోన్నతమైన పూర్ణత్వమును సాధించిన కారణంగా దుఃఖపూర్ణమైన ఈ తాత్కాలిక జగత్తుకు ఏనాడు తిరిగి రారు. భౌతిక జగత్తులోని అత్యున్నత లోకం నుండి అధమ లోకం వరకు అన్ని నిరంతర జన్మ మృత్యువులు కలిగే దుఃఖమయ ప్రదేశాలే. కానీ ఓ కుంతీపుత్ర, నా లోకానికి చేరినవాడు తిరిగి జన్మించడు అని చెప్తూ ఇంకా ఈ విధంగా వివరిస్తున్నారు. వేద పండితులు భగవంతుడిని క్షయము చెందనివాడు అని చెప్తారు. ఆయన్ని పొందడానికి మహోన్నత వ్యక్తులు బ్రహ్మచర్యం పాటిస్తూ ప్రాపంచిక భోగాలు వదిలేస్తారు. ఇప్పుడు ఆ లక్ష్యం యొక్క మార్గాన్ని క్లుప్తంగా వివరిస్తాను విను అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా వివరిస్తున్నారు. శరీరం యొక్క అన్ని ద్వారాలను నియంత్రించి మనసుని హృదయస్థానం నందు నిలిపి ప్రాణంను తలస్థానంలోకి లాగి వ్యక్తి ఏకాగ్రతతో యోగ ధ్యానంలో స్థితుడై ఉండాలి. పరమేశ్వరుడనైన నన్ను స్మరిస్తూ ఓంకారాన్ని జపిస్తూ శరీరం నుండి వెళ్ళిపోయినవాడు పరమగతిని పొందుతాడు అని శ్రీకృష్ణుల వారు వివరించారు. ఓంకారాన్ని ప్రణవనాదమని, బీజమంత్రమని పిలుస్తారు. భగవంతుడు మొట్టమొదట ఓం అనే శబ్దాన్ని సృష్టించాడు. ఆ శబ్దం నుండి ఆకాశాన్ని సృష్టించి ఆ తర్వాత మిగతా సృష్టి చేయడానికి ముందుకెళ్లాడు అని వేదశాస్త్రాలు చెప్తున్నాయి. అంటే ఈ సృష్టికి మూల శబ్దమే ఓంకారం. శరీరం మరణ సమయంలో ఉన్నప్పుడు భగవంతుడిని స్మరిస్తూ ఓంకారాన్ని పలికేవారు ముక్తిని పొందుతారు మరియు వారికి పునర్జన్మ ఉండదు. ఎందుకంటే వారు పరిపూర్ణతను సాధిస్తారు కాబట్టి అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. తర్వాతి శ్లోకాలలో శ్రీకృష్ణ భగవానులు కాలం గురించి వివరించారు. 1000 చతుర్యుగములు గల కాలము బ్రహ్మదేవుడికి ఒక పగలు అవుతుంది మరియు ఒక రాత్రి కూడా ఆయనకు అంతే సమయం పడుతుంది. దీన్ని అర్థం చేసుకున్న వివేకవంతులు కాలతత్వాన్ని తెలుసుకున్నవారు అవుతారు అని చెప్పారు. ఒక్కసారి దీన్ని వివరణ చూద్దాం. ఉదాహరణకు కొన్ని పురుగులు రాత్రిపూట పుడతాయి, రాత్రిపూటే పెరుగుతాయి, రాత్రిపూటే వృద్ధాప్యం చెంది రాత్రిపూటే మరణిస్తాయి. ఒకవేళ ఈ పురుగులకు మీ జీవితకాలం మొత్తం కలిపి మానవులకు ఒక రాత్రి మాత్రమే అని చెప్తే వాటికి నమ్మబుద్ధి కాదు కదా. అదేవిధంగా బ్రహ్మదేవునికి ఒక పగలు 1000 యుగాలు అంటే మనకి కూడా వింతగానే అనిపిస్తుంది. వేదాల ప్రకారం ఇంద్రుడు, వరుణుడు వంటి దేవతల యొక్క ఒక పగలు ఒక రాత్రి భూలోకంలో ఒక సంవత్సరం అవుతుంది. అంటే దేవతల యొక్క ఒక సంవత్సరం భూలోకంలో 360 సంవత్సరాలకు సమానం. అదే దేవతలకు 12 సంవత్సరాలు భూలోకంలో ఒక మహాయుగం, అంటే 43,00,020 సంవత్సరాలు. ఇటువంటి 1000 మహాయుగాలు బ్రహ్మదేవుడికి ఒక పగలు. దీన్నే కల్పము అంటారు. బ్రహ్మ యొక్క రాత్రి కూడా 1000 మహాయుగాలతోనే సమానం. ఇది ఎవరైతే అర్థం చేసుకుంటారో వారే నిజంగా పగలు రాత్రిని అర్థం చేసుకున్నట్లు అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్తున్నారు. బ్రహ్మ యొక్క పగలు ప్రారంభం కాగానే సమస్త ప్రాణులు ఉద్భవిస్తాయి. ఆయనకు రాత్రి మొదలవగానే అన్ని ప్రాణులు తమ అవ్యక్త రూపంలోకి లీనమైపోతాయి. మళ్లీ బ్రహ్మదేవునికి పగలు మొదలవగానే సమస్త జీవరాశులు పుట్టడం మొదలవుతుంది. రాత్రి ప్రారంభమయ్యేసరికి అవి తిరిగి లయమైపోతాయి అంటూ భౌతిక లోకాల గురించి వివరించిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ ఆధ్యాత్మిక కోణ పరిధి గురించి వివరిస్తారు. ఓ పార్థ, సమస్త భూతాలు మరియు సర్వ ప్రాణులు ఎవరి యందు స్థితమై ఉన్నాయో ఆ పరమేశ్వరుని చేరుకోవడానికి కేవలం అనన్య భక్తి మాత్రమే సరిపోతుంది అంటూ శ్రీకృష్ణ భగవానులు వివరించారు. దీని వివరణ ఒక్కసారి చూస్తే భగవంతుడు ప్రతి జీవరాశిలోనూ ఉంటాడు, కానీ ఆ విషయాన్ని మనం గ్రహించలేము. ఉదాహరణకు పాల నుండే పెరుగు, వెన్న, నెయ్యి వంటివి వస్తాయి. కానీ పాలను బయటకి చూస్తే అవి ఏవీ కనబడవు. కానీ ఆ పాలను తోడుపెట్టి పెరుగుగా మార్చి ఆ పెరుగుని మజ్జిగ చేసి చిలికి వెన్నను తీసి ఆ వెన్నను కాచి నెయ్యిని తయారు చేయాలి. అప్పుడే మనం పాల యొక్క అన్ని గుణాలను పొందగలం. అదేవిధంగా మొదట మనం భగవంతుడిని ఆరాధించి మన హృదయాన్ని అంతఃకరణ శుద్ధి చేసుకోవాలి. అప్పుడే మనలో ఉన్న భగవంతుడి కృపని ఆకర్షించగలుగుతాం. మానవులు ఎంత వైదిక కర్మలు ఆచరించినా, వేదశాస్త్రాలను కంఠస్థం చేసుకున్నా, యజ్ఞాలను ఆచరించినా, తపస్సు చేసినా, దాన ధర్మాలు చేసినా కేవలం అనన్య భక్తి ఎవరి వద్ద అయితే ఉంటుందో అటువంటి వారు మోక్షాన్ని పొందుతారు అని శ్రీకృష్ణ భగవానులు వివరిస్తున్నారు. ఇక చివరగా శ్రీకృష్ణ పరమాత్మ ఈ లోకం నుండి వెళ్ళిపోవడానికి రెండు మార్గాలను వివరించారు. మొదటిది మోక్ష మార్గం, రెండవది పునర్జన్మ మార్గం. మొదటి దానిలో ఉత్తరాయణ 6 మాసాల కాలంలో శుక్లపక్షంలో పగటిపూట ఈ లోకాన్ని విడిచిన వారు మోక్షాన్ని పొందుతారు. రెండవ మార్గంలో దక్షిణాయన 6 మాసాల్లో కృష్ణపక్షంలో రాత్రిపూట ఈ లోకాన్ని విడిచిన వారు స్వర్గాది లోకాలను పొంది సుఖాలను అనుభవించి మరలా భూలోకానికి తిరిగి వస్తారు. ఈ రెండు కూడా ప్రకాశవంతం మరియు చీకటి మార్గాలు. ఇవి ఈ లోకంలో ఎల్లప్పుడూ ఉంటాయి.
ఈ రెండు మార్గాల యొక్క రహస్యం తెలిసిన యోగులు ఎన్నటికీ మోహానికి గురికారు. కాబట్టి అర్జున, సర్వదా నాయందు స్థితుడవై ఉండు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. దీని పూర్తి వివరణ ఒక్కసారి చూద్దాం. ఉత్తరాయణ కాలం శుక్లపక్షం పగటిపూట అంటే అది మన విచక్షణ, బుద్ధి మరియు జ్ఞానాన్ని గురించి సూచిస్తుంది. భగవంతుని ధ్యాసలో ఉండి ఆయన గురించి నిరంతరం స్మరించేవారు మోక్ష మార్గాన్ని పొందుతారు అని అర్థం. దక్షిణాయన కాలం కృష్ణపక్షం రాత్రిపూట అంటే అది అంధకార మార్గాన్ని మరియు అజ్ఞానాన్ని సూచిస్తుంది. సుఖదుఖాలకు చలించి భౌతిక ప్రాపంచిక వస్తువులపై మమకారం పెంచుకొని భగవంతునికి వ్యతిరేక దిశలో ఉండేవారు తిరిగి పునర్జన్మ పొందుతారు అని అర్థం. ఈ రహస్యం తెలిసిన యోగులు పరమపదాన్ని, భగవంతుని దివ్య ధామాన్ని చేరుకుంటారని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయాన్ని ముగించారు. ఈ అధ్యాయంలోని 28 శ్లోకాలతో కలిపి ఇంతవరకు మనం మొత్తం 338 శ్లోకాల సారాంశాన్ని తెలుసుకున్నాం. ఇక 9వ అధ్యాయమైన రాజవిద్యాయోగం గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. 7వ అధ్యాయం యొక్క మొత్తం సారాంశాన్ని శ్లోకాలు లేకుండా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లోను కమెంట్స్లోనూ కూడా లింక్ ఉంది, గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఎంకరేజ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ధన్యవాదాలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ.